కొప్పర్తి పారిశ్రామికవాడకు మహర్దశ పట్టింది. విశాఖపట్నం చెన్నై కారిడార్లో భాగంగా కొప్పర్తిని పారిశ్రామిక హబ్గా మారుస్తామని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించడంతో జిల్లా యువతలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. 2,596 ఎకరాల్లో 2,137 కోట్ల రూపాయల వ్యయంతో పారిశ్రామిక హబ్ ఏర్పాటుకు కేంద్రం నిర్ణయించింది. దీంతో 54,000 మందికి ఉద్యోగావకాశాలు లభించనున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి వేగంగా అడుగులు పడుతున్నాయి. 5 ఏళ్ల కిందటే విశాఖపట్నం చెన్నై కారిడార్లో భాగంగా వైఎస్ఆర్ జిల్లాలోని కొప్పర్తిని అభివృద్ధి చేయాలని కేంద్రం భావించినా వైసీపీ ప్రభుత్వ సహకారం లేకపోవడంతో అది కార్యరూపం దాల్చలేదు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు చొరవతో ఈ కారిడార్లో భాగంగా కొప్పర్తిని పారిశ్రామిక హబ్గా మారుస్తామని కేంద్ర మంత్రి వైష్ణవ్ ప్రకటించారు. ఈ ప్రాంతంలో 2,596 ఎకరాల్లో 2,137 కోట్ల రూపాయలతో పారిశ్రామిక హబ్ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. దీనివల్ల 54,000 మందికి ఉపాధి, ఉద్యోగావకాశాలు లభిస్తాయని వెల్లడించారు. కేంద్రం తీసుకున్న నిర్ణయంతో జిల్లా యువతలో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ ఒకవైపు రైల్వే కావచ్చు, రోడ్డు కావచ్చు, విమానానికి సంబంధించి 3 కనెక్టివిటీస్ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి కల్పనతో పాటు ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. గత ప్రభుత్వంలో పిచ్చి మొక్కలతో, ముళ్ళ కంపతో ఆ ప్రాంతం మొత్తము ఒక ఎడారి ప్రాంతం, అటవీ ప్రాంతంగా ఉన్నటువంటి తరుణంలో ఈరోజు కేంద్రం కేటాయించినటువంటి నిధుల ద్వారా ఆ ప్రాంతం పూర్తిగా విద్యుత్తో, అదేవిధంగా రోడ్డు, డ్రైనేజీ ఇలాంటి మౌలిక వసతుల కల్పనతో ప్రాంతం మొత్తం అభివృద్ధి చెంది కడపకు కూడా ఒక రెవెన్యూ జనరేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మన కడప ప్రాంతం పూర్తిగా డెవలప్ అయ్యి ఇక్కడ ఎకానమీ అనేది సృష్టించబడుతుంది. కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ చర్యలు తీసుకోవడం వల్ల నిరుద్యోగ యువత కూడా తగ్గే అవకాశం ఉంటుంది. పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు కల్పించడం వల్ల జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి.
ఇప్పటికే రాయలసీమ ప్రాంతంలో నిత్యం కరువు, వలసలు, ఆత్మహత్యలతో అల్లాడుతున్నటువంటి కడప ప్రాంతము, రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది వాళ్ళ పొట్ట చేతబట్టుకొని, డిగ్రీ పట్టాలు చేతబట్టుకొని ఇతర ప్రాంతాలు వలసలు వెళ్తున్న నేపథ్యంలో కొప్పర్తి పారిశ్రామిక వాడకు నిధులు కేటాయించి దాని అభివృద్ధికి నోచుకోవడం అనేటువంటి సుపరిణామం. ఈ ప్రాంతం సంబంధించినటువంటి నిరుద్యోగులకు ఎక్కువ శాతం ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది, కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి నిర్ణయాలతోటి కొప్పర్తి పారిశ్రామిక వాడని అభివృద్ధి చేయాలని, ఆ దిశగా ప్రభుత్వాలు రూపకల్పన చేయాలని మేము కోరుతా ఉన్నాం.
పెద్ద పరిశ్రమలు వస్తేనే రాయలసీమలోని యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. పారిశ్రామిక వాడలో ప్రస్తుతం 540 ఎకరాలను మాత్రమే ఏపీఐఐసి అధికారులు అభివృద్ధి చేసి పరిశ్రమల కోసం సిద్ధం చేశారు. కేంద్రం తీసుకున్న నిర్ణయంతో మరో 2,596 ఎకరాలు అభివృద్ధి చెందడమే కాకుండా విరివిగా పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. కాగా కొప్పర్తికి నీటి సమస్యలను తీర్చడానికి గత ప్రభుత్వం బ్రహ్మం సాగర్ నుంచి 0.6 టీఎంసీల నీటిని కేటాయించినా టెండర్ల దశలోనే ఆ పనులు నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం వేగంగా నీటి సమస్య తీరిస్తే పారిశ్రామికవేత్తలు పరిశ్రమలు పెట్టడానికి ఆసక్తి చూపుతారని జిల్లావాసులు చెబుతున్నారు.